రాజనగర నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సీనియర్ టీడీపీ నాయకులు, కార్యకర్తలు మీడియా సమావేశం నిర్వహించి, ఈ సమావేశంలో ముఖ్య ఉద్దేశం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు గా పల్లా శ్రీనివాసరావును నియమించినందుకు అభినందనలు తెలియజేస్తూ, రాజానగర నియోజకవర్గం ఎన్డీఏ కూటమి గెలుపుకు సహకరించిన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరికి ప్రత్యేకమైన ప్రభుత్వం ప్రోటోకాల్ ఉన్న పదవిని ఇవ్వాలని సీనియర్ టీడీపీ నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శులు కంటెకేశ్వరరావు, తనకాల నాగేశ్వరరావు, గంగిశెట్టి చంటిబాబు మరియు టీడీపీ నాయకులు అడప వీరబాబు, మాజీ జెడ్పీటీసీ మల్లా అప్పల నర్సారావు, శ్రీరంగపట్నం గ్రామ సర్పంచ్ మద్దాల పెద్ద అమ్మాజీ రమణ, పెనకటి శివాజీ, మద్దాల దుర్గాప్రసాద్, సూరిశెట్టి మహేష్, జి వెంకట రామకృష్ణ, కె శేఖర్, నీరుకొండ శివ, కృష్ణ చైతన్య, గెడ్డం తిమ్మనరావు, గద్దె నాని, గారపాటి వంశీ, గాడాల టీడీపీ గ్రామ ప్రెసిడెంట్ పండు సత్యనారాయణ, బుడ్డిగా వీర వెంకట సత్యనారాయణమూర్తి తదితర టీడీపీ శ్రేణులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కారణం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ఇంతవరకు కూడా కింజరపు అచ్చెన్నాయుడు గారు మనకి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. వారి స్థానంలో విద్యావంతుడు, బీసీ నేత అయినటువంటి మన విశాఖపట్నం పల్లా శ్రీనివాస్ గారిని ఇవాళ మన కొత్త అధ్యక్షులుగా నియమించడం జరిగింది. గాజువాక ఎమ్మెల్యేగా అయిన అత్యధిక మెజార్టీతోటి తెలుగుదేశం పార్టీకి తిరుగులేనటువంటి మెజార్టీ సాధించినటువంటి పల్లా శ్రీనివాస్ గారిని మాకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా చంద్రబాబు నాయుడు గారు నియమించడం జరిగింది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెబుతూ వారిని మేము కొత్త అధ్యక్షులుగా స్వీకరించడం నిమిత్తంగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఆయన ప్రచారం చేసినప్పుడు చేసినటువంటి ఐదు వాగ్దానాలు ఐదు వాగ్దానాల మీద కూడా విత్ ఇన్ గెలిచినటువంటి సెకండ్లలో ఆయన సంతకాలు పెట్టి మనందరికి కూడా రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉంది అని నిరూపించడానికి ఆయన అన్నటువంటి కార్యక్రమాలు ముందుగా డిఎస్ఏ అంటే ఉద్యోగస్తుల యొక్క రెండు పదహారు వేల మూడు వందల నలభై ఆరు పోస్టులకి వేళ ఒక్కసారిగా డిఎస్సి నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద దాన్ని రద్దు చేస్తానని చెప్పి వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం నెరవేర్చుకోవడం దాని మీద సంతకం పెట్టడం జరిగింది. అన్న క్యాంటీన్లు పెట్టడం కానివ్వండి, మరి ఆయన చెప్పినటువంటి కార్యక్రమాల్లో కూడా ఐదాట్ల మీద కూడా సంతకం పెట్టిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి మేము ఇవాళ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్తున్నామండి. ఆ ధన్యవాదాలు చెప్పి అదేవిధంగా ఇవాళ పార్టీలో తెలుగుదేశం పార్టీ ఈ రాజానగరం నియోజకవర్గం అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయింది, జీరో స్థాయికి వెళ్ళిపోయినట్టు తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతోటి బత్తుల బలరామకృష్ణ గారి గెలుపుకి, పురంధరేశ్వరి గారు బీజేపీకి ఇచ్చినప్పటికి కూడా దాని గెలుపుకి సహనంతో ఏ రకమైన భేషజాలు పోకుండా గెలిపించినటువంటి బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్పి వారి యొక్క మరి టాలెంట్ చెప్పడానికి మాటలు సరిపోవు, అటువంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తిని మాకు ఇన్ఛార్జిగా ఇచ్చారు. ఆ ఇన్ఛార్జ్ గారి మాట మీద మేము అందరం కూడా ఫాలో అయ్యి వారికి బీజేపీకి మరి జనసేన తేడా లేకుండా చేసినటువంటి మహానుభావుడు మన బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. రాష్ట్రంలో ఇంకా ప్రజాస్వామ్యం లేదు, ఇంకా రాక్షస పాలనే ఉంది అనేటువంటి పరిస్థితిలో ప్రజలు అగమ్య గోచరంలో ఉన్నప్పుడు మరి రాష్ట్రంలో తాను పెద్ద వయసు అయినప్పుడు కూడా ప్రచారంలో ఏమాత్రం కూడా వెనక్కి తీయకుండా నేనున్నాను రాష్ట్రానికి ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికని చంద్రబాబు నాయుడు గారు వారు ఈవేళ తెలుగుదేశం పార్టీని ప్రపంచ దేశాలకి తెలుగుదేశం యొక్క కీర్తిని ఇన్వడింపు చేయడానికి ఆయన చేసినటువంటి కృషికి చంద్రబాబు నాయుడు గారికి మనసా వాచ కర్మణ మేమందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇవాళ రాష్ట్రంలో జనసేన జనసేన పవన్ కళ్యాణ్ గారు ఆయన చేసినటువంటి కృషికి కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. మన ఎమ్మెల్యే చేసినటువంటి బత్తుల బలరామకృష్ణ గారు గెలుపుకి ముఖ్య కారకుడు మన బొడ్డు వెంకటరమణ చౌదరి గారిని మరీ మరీ ఇవాళ మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి బొడ్డు వెంకటరమణ చౌదరి గారిని చూసి సహనం ఓర్పు ఎలా ఉంటుందో నేర్చుకోవాలి అనేటువంటి సంకల్పం రోల్ మోడల్ గా ఉన్నటువంటి వ్యక్తి మన బొడ్డు వెంకటరమణ చౌదరి గారు. ఈవేళ పార్టీని ఎప్పుడు వదిలిపెట్టడం కానీ, పార్టీ మీద టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా చిన్న చిన్న పల్లెత్తు మాట కూడా పార్టీని అనకుండా మమ్మల్ని అందరినీ పురుగొల్పి మరి ఈ గెలుపులన్నింటినీ కూడా కారణభూతులైనటువంటి బొడ్డు వెంకటరమణ చౌదరి గారిని ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ, ఈ నియోజకవర్గంలో అటువంటి వ్యక్తి ఉండాలి అని ప్రజలందరూ కోరుకున్న తరుణంలో మరి వారికి వారిలాగా అందరూ చూసి నేర్చుకోవాలి, అక్కర్లేదు మాకు వద్దు పార్టీ అన్నటువంటి వాళ్ళు కూడా ఈ రోజున మాకు పార్టీ కావాలని తిరుగుతున్నారంటే బొడ్డు వెంకటరమణ గారు చౌదరి గారు చేసినటువంటి కృషి వల్ల ఇక్కడ పార్టీ బాగా పుంజుకున్న కారణం చేత అందరికీ కావాల్సి వచ్చినటువంటి పార్టీ ఇది. మేమందరం కూడా సమిష్టిగా అందరూ మాలో భేషజాలు లేకుండా అందరూ కూడా బొడ్డు వెంకటరమణ చౌదరి గారి నాయకత్వాన్ని మేము సమర్థిస్తాం. వారు వారి వారి పదవి రావాలని, వారు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మంచి పదవి ఇస్తారని మన నియోజకవర్గానికి బత్తుల బలరామకృష్ణ గారికి, పురంధరేశ్వరి గారికి తోడుగా మన బత్తుల బలరామకృష్ణ గారు అంటే కూడా ఎక్కువ మంచి విలువైనటువంటి పదవి ఇస్తారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి నమ్మకం మాకుంది. అటువంటి బుడ్డి చౌదరి గారిని మేము ఇంకా ఇంకా ప్రోత్సహిస్తూ అటువంటి మహనీయుణ్ణి ఈ నియోజకవర్గంలో మేము స్థాపితం చేసుకుంటామని చెప్పేసి ఇవాళ పత్రికా విలేకరులు ముఖ్యంగా చెప్తున్నామండి. నన్ను పార్టీలో నేను కొబ్బరిపూడి కోఆపరేటివ్ సొసైటీ ప్రెసిడెంట్గా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినప్పుడు కూడా నాలో టాలెంట్ను గుర్తించి నన్ను సిఫారసు చేసి చంద్రబాబు నాయుడు గారి పార్టీలో కార్యదర్శిగా నన్ను కూడా నియమించినందుకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. నన్నే కాకుండా నా సహోదరుడు మా గంగిశెట్టి చంటిబాబు గారిని కూడా నా తోడుగా నాకు ఆయనకి ఇద్దరికి కూడా మరి కార్యదర్శి పదవి ఇచ్చి నన్ను గౌరవించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.